ఆజ్ కీ బాత్. ఓకే, పార్టీలు ఎన్నున్నా సరే రాజకీయాల కోసం స్నేహాన్ని దూరం చేసుకోకండి. ఏది మనకు శాశ్వతం కాదు. మిత్రులు ఎదురుపడినప్పుడు మీ చిరునవ్వు శాశ్వతం. రాజకీయాలను ఎవరు కూడా వ్యక్తిగతంగా సీరియస్గా తీసుకోకండి. స్నేహాలు, కుటుంబం, బంధాలు, బంధుత్వాలు చాలా గొప్పవి. అనవసరంగా రాజకీయాల కోసం మంచి స్నేహితులను వదులుకోకండి. రేపు నీకు సమస్య వస్తే రాజకీయ నాయకుడు ఎవడన్నా వస్తాడో లేదో తెలియదు, కానీ స్నేహితుడు, కుటుంబం, బంధాలు, బంధుత్వాలు నీ వెంట ఉంటాయి. రావణ రాజ్యంలో ఉండి కూడా విభీషణుడు చెడిపోలేదు, సుధాకర్ తలారి అంటుండు. సో ఇది ప్రతి రాజకీయ పార్టీలో ఉన్న సెకండ్, థర్డ్ కేటగిరీ రాజకీయ నాయకులకు, ముఖ్యంగా కార్యకర్తలకు వర్తిస్తుంది. ఎందుకంటే సో మా నాయకుడు గొప్పోడు, మా నాయకుడు గొప్పోడు, మా నాయకుడి కోసం ఏమన్నా చేస్తామని తొడలు జబ్బలు జరుచుకుంటారు కదా. సో ఒక్కసారి మీరు ఆలోచించండి. మీరు దానికోసం ఏమవుతుందంటే మీకు తెలిసిన మీ మిత్రులు కానీ బంధువులు కానీ ఇతర పార్టీలో ఉంటే సో వాళ్ళతో మీరు బంధాలు తెంపుకొని సో నా నాయకుడు గొప్పోడు, నా రాజకీయ పార్టీ గొప్పది అని అనుకుంటే రేపు నీకు మంచి చెడైతే ఈ నాయకుడు కూడా వచ్చి నిన్ను ఆదుకోడు. సో మళ్ళా నీ దోస్తులు, నీ బంధుమిత్రులు నీకు తోడవుతారు అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అడపా దడపా కొంతమంది నాయకులు ఉంటారు, కార్యకర్తలు అంటే సో వాళ్ళకు ఎక్కడ లేని అభిమానం ఉంటుంది. కార్యకర్తలకు చిన్న సమస్య వచ్చినా సో ఇట్లా తక్షణం స్పందించేటోళ్ళు చాలా తక్కువగా ఉంటారు. సో ఆ తక్కువలా ఎవరో ఉన్నారు అనేది సో ఇప్పుడు మనం చెప్తే అది తప్పవుతుంది కాబట్టి సో మీకు కూడా తెలుసు, ఏ ఏ రాజకీయ పార్టీలో కార్యకర్తలకు ఏ సమస్య వస్తే సో ఉండరు. అన్ని ప్రధాన పార్టీలో కొంతమంది నాయకులు ఉన్నారు. సో వాళ్ళ కార్యకర్తలకు ప్రాబ్లం రాగానే అర్ధరాత్రి కూడా వచ్చేటోళ్ళు కొంతమంది ఉర్రు. కానీ మీరు ఏళ్ల తరబడి నుంచి ఏ నాయకుని ఎంటైతే మీరు తిరుగుతున్నారో సో ఆ నాయకుడు మీకు నిజంగా మీకు ఆపద వచ్చినప్పుడు మిమ్మల్ని ఆదుకుంటాడా లేదా అనేది కూడా మీరు గమనించుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే నడి రోడ్లో వచ్చి నిలబడతారు, చుట్టూ చూస్తే మీకు ఎవరు కనిపించరు, ఆ పరిస్థితి అవుతుంది. పాపం చెప్పొద్దు, కానీ అన్ని రాజకీయ పార్టీలో ఉన్న నాయకులు రాష్ట్రం ఏర్పడ్డాక కూడా, రాష్ట్రం ఉన్నప్పుడు కూడా నాయకులు బాగుపడ్డారు, కానీ కార్యకర్తల బతుకులు మాత్రం ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నది. పాపం వాళ్ళు తెల్ల బట్టలు వేసుకొని బయట వస్తారు, కానీ ఒక్కొక్క కార్యకర్త ఇంట్లో పూటకు తిననికి అన్నం కూడా ఉండదు అనేది నగ్న సత్యం. కావాలంటే ఆరా తీయండి. రాజకీయ నాయకులు ఒకసారి ఆలోచించుకోండి. మీ దగ్గరికి వచ్చే నాయకులు తెల్ల బట్టలు వేసుకొని కార్యకర్తలు మీ దగ్గరికి వస్తారు, కానీ పాపం వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ ఇంట్లో వానికి తిననీకి అన్నం ఉన్నదా? సో వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఉద్యోగం పెట్టిస్తే వీడు నా ఎంటున్నాడు, సో ఏదైనా లోన్ ఇప్పిస్తే వాడు చేసుకొని బతాడని మాత్రము ఏ రాజకీయ నాయకులు ఆలోచిస్తలేడు. స్వార్థంగా కూలీ ఏమంటారంటే కూలీ లేని జీతగాళ్ళు ఎవరైతే సమాజంలో ఉన్నారో 100% వాళ్ళు రాజకీయ పార్టీ కార్యకర్తలు అనేది ముమ్మాటికి నిజం, నిజం, నిజం. ఓకే.